సార్ ఏ నెలలో వేసిండ్రు ఇది?
ఇది జూన్ ఫస్ట్ వీక్లో వేసుకున్నాను నేను.
జూన్లో, జూన్ ఫస్ట్ వీక్లో వేసిండ్రు. ఎన్ని రోజులు మీకు ఫస్ట్ కటింగ్ స్టార్ట్ అయింది?
ఫస్ట్ కటింగ్ మనకు టూ అండ్ హాఫ్ మంత్కి స్టార్ట్ అయింది. అప్పుడు జర తక్కువ వచ్చింది, డెబ్బై ఐదు ఐదు ఎకరాలు ఐదు ఎకరాల మీద అప్పుడు మనం ఫస్ట్ రెండు మూడు కటింగ్లు టన్ వరకు వేసినాము ఐదు ఎకరాల పైన.
టూ అండ్ హాఫ్, డెబ్బై ఐదు రోజులు. ఎన్ని వచ్చి అంటే ఎన్ని సార్? ఐదు ఎకరాలు కదా? ఎన్ని వచ్చినాయి? టన్ను ఐదు ఐదు ఎకరాలు.
తర్వాత దాని మొక్క పెరిగిన తర్వాత మనకు దిగుబడి అనేది పెరిగింది రెండు టన్నుల వరకు.
మంచి కటింగ్ ఎప్పుడు స్టార్ట్ అయింది?
మంచి కటింగ్ మనకు three months నైంటీ డేస్కు మంచి కటింగ్ స్టార్ట్ అయింది.
ninety డేస్కి స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఎన్ని రోజులకు కటింగ్ చేస్తున్నారు మీరు? వారంకి ఒకసారి, రెండు సార్లు?
మన ప్రతి ఒక సిక్స్త్ డే కటింగ్ పెడతాను నేను.
ప్రతి sixth day.
Sixth day five days gap ఇచ్చేసి సిక్స్త్ డే రోజు మనం ఒకటే రోజు చేసేస్తాను నేను.
Okay okay. Cutting ఇప్పుడు ప్రతి సిక్స్త్ డే కటింగ్ మొత్తం five acres sixth day cutting చేస్తారా? ఓకే. ఎంత మీకు ఎంత వచ్చింది నైన్ డేస్ తర్వాత?
ఒక రోజు మనం కటింగ్ చేసినప్పుడు దాదాపు మనకు టన్నున్నర ఒక ఎకరంకు ఒక ఎకరానికి టన్నున్నర టన్నున్నర ఒక ఎకరంకు టూ డేస్ కంటిన్యూ చేసుకుంటాం.
ఎకరంకు ఎకరంకు టన్నున్నర వచ్చింది ఎకరం. ఓకే. ఐదు ఐదు ఎకరాలు అంటే దాదాపు తొమ్మిది టన్నులు అట్లా వచ్చింది.
మళ్ళీ తొమ్మిది టన్నుల వరకు వస్తుంది వస్తుంది
తొమ్మిది నుండి పది టన్నులు ఐదు ఎకరాలు వచ్చింది. ఆ నైంటీ డేస్ నుండి ప్రతి సిక్స్త్ డే అట్లా వచ్చిందా?
వచ్చింది వచ్చింది
అంటే మీకు జూన్లో వేస్తే జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్లో కటింగ్ స్టార్ట్ అయింది మీకు.
ఆగస్టు వరకు కటింగ్ స్టార్ట్ అయింది.
సెప్టెంబర్, అక్టోబర్, ఇప్పుడు నవంబర్ ఫస్ట్ అంటే దాదాపు sixty days.
November Sixty days
Sixty days వరకు మీరు ఈ మొత్తం ఐదు ఎకరాలు ఎన్ని టన్నులు తీ తీసిండ్రు?
దాదాపు అవుతుండొచ్చు క్యాలిక్యులేషన్ అంటే ఇప్పుడు నెలకు ఆరు రోజులకు మనకు నల్ నలభై టన్నులు వచ్చిందండి, వచ్చింది నలభై టన్నులు వచ్చింది.
ఇప్పుడు ఆరు రోజుల కంటే నలభై టన్ నలభై టన్నులు వచ్చిందా మంత్లీ? మంత్లీ నలభై టన్నులు. రెండు నెలలు అంటే దాదాపు ఎనభై టన్నులు.
ఎనభై టన్నుల వరకు తీసుకున్నాను.
ఎనభై టన్నుల దిగుబడి తీసిండ్రు ఐదు ఎకరాల్లో.
మధ్యలో కొంచెం రేట్స్ డౌన్ అయ్యింది. స్టార్టింగ్లో రేట్ డౌన్ ఉండేది అది స్టార్టింగ్లో.
స్టార్టింగ్ ఉండే, అవును స్టార్టింగ్ రేట్ ఉండే.
మొన్న మొన్న ఒక టూ మంత్స్ నుంచి అంటే దాదాపు ఒక వన్ మంత్ నుంచి బాగా రైస్కి వచ్చేసేసింది రేటు.
ఓకే ఓకే. అంటే స్టార్టింగ్ ఏం రేట్ దొరికింది, తర్వాత ఏం రేట్,
స్టార్టింగ్ మనకు పదిహేను రూపాయలు పది రూపాయలు అట్లా దొరికింది.
తర్వాత ఇప్పుడు
తర్వాత ఇప్పుడు ఆ వినాయక చవితి ఆ పర్వదినాల లోపల మనకు ఫార్టీ రూపీస్ అలా వెళ్ళింది.
ప్రజెంట్ ఫార్టీ ఫిఫ్టీ.
ప్రజెంట్ ఫార్టీ ఫిఫ్టీ వరకు నడుస్తుంది.
అంటే యావరేజ్ రేట్ మీకు ఆ ఎనభై టన్నులలో మనకు ట్వంటీ ఫైవ్ పెట్టుకున్న బాగానే ఉంటుంది.
యావరేజ్ రేటు మనకు ట్వంటీ ఫైవ్ పెట్టుకుంటే సరిపోతుంది, బాగానే ఉంటుంది.
మీకు అంత మొత్తం ఎనభై టన్నులు.
అంటే ఖర్చులు ఎనభై టన్నుల వరకు వచ్చేసింది.
ఎనభై టన్నులు అంటే ఇప్పుడు రైతులు, నేను ఎందుకు ఎందుకు పర్టికులర్ అడుగుతున్నా అంటే రైతులు నమ్మరు, టన్నులు అనే వరకు వాళ్ళు ఇంత వస్తుందా అని.
నమ్మరు అంటే నమ్మరు అంటే టన్నులు ఎప్పుడు వస్తుంది? దానికి సరైన మేనేజ్మెంట్ ఉన్నప్పుడు టన్నులు వస్తుంది.
టన్నులు వస్తుంది, అంత ఈజీగా రాదు.
మనం గ్రాఫ్టింగ్ మొక్క పెట్టుకుంటే ఇక అందరు అదే పని చేసేసారు, దిగుబడి వస్తే అసలు రాదు.
అదే వస్తుంది దిగుబడి అని చాలా ఫెర్టిలైజర్లు ఇవ్వడము.
మనం కలుపు తీయాలి, ఫర్టిలైజర్లు ఇవ్వాలి. ఈ మధ్యలో నేను ఫర్టిలైజర్ ఇవ్వలే, తగ్గింది. అది కూడా రీజన్ ఉంది. మళ్ళీ స్టార్ట్ చేసినాం మళ్ళీ స్టార్ట్ చేసినాం అదే
ఓకే. మళ్ళీ స్టార్ట్ చేసింది. మీకు ఇప్పుడు ఎనభై టన్నులకైనా ఇరవై టన్నుకు twenty twenty five thousand వచ్చినట్టు మొత్తం ఒక సిక్స్టీన్ ల్యాక్స్ వరకు ఐదు టన్నులు ఈ సారీ ఐదు ఎకరాలు సిక్స్టీన్ ల్యాక్స్.
twenty twenty thousand వచ్చేసింది. సిక్స్టీన్.